హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో మీరు అందరు బాగున్నారా అండి? నేనైతే ప్రజెంట్ బాగున్నాను, బాగానే ఉన్నాను. మొత్తానికి ఫై చాలా బాగున్నాను అనమాట. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి రీజన్ అయితే ఉండింది. సో ఎందుకు పెట్టట్లేదు, ఏమైంది, నాకేమైంది, ఎందుకు అనేసి నేను వీడియోస్ అయితే ఇన్ని రోజుల నుంచి షేర్ చేయడం లేదు అనేసి మీకైతే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానమాట. సో ఏమైంది, నాకు సడన్గా వీడియో ఎందుకు మానేశాను, ఎందుకు ఏ వీడియో కానీ ఏ షార్ట్ కానీ ఏ పోస్ట్ కానీ పెట్టట్లేదని కొందరైతే అడుగుతున్నారు. సో నాకు కూడా చెప్పాలి అనిపించింది, బట్ చెప్పడానికి టైం కుదరలేదు నాకు. సో దానివల్ల నేనైతే వీడియోస్ ఏవి పోస్ట్ చేయలేదండి. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ పైన అవుతుందన్నమాట వీడియోస్ నేనైతే పెట్టక. సో ఫైనల్గా ఒక టూ త్రీ డేస్ నుంచి బాగానే ఉంది నాకు, పెట్టాలి చెప్పాలి అనుకుంటున్నాను, బట్ వీడియో చేయడానికి కుదరట్లేదు అనమాట. సో ఎవరైనా ఉండి కొంచెం వీడియో షూట్ చేస్తే బాగుంటుంది, కొంచెం హెల్ప్ తీసుకొని చేస్తే బాగుంటుంది అని ఎన్ని రోజులైతే వీడియో నేను మీకు చెప్పడం కుదరలేదు. సో ఒకటి రెండు షార్ట్లో కొంచెం కొంచెం అయితే క్లూ చెప్పున్నాను. సో చాలామందికి అది రీచ్ అయిందో లేదో వీడియో తెలియదు. సో ఇప్పుడైతే లాంగ్ నేను వీడియోలో చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చేయండి. మీరైతే ఒక చిన్న లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ చేయండి, అప్పుడు నాకు ఇంకొంచెం మోటివేట్ అవుతుందన్నమాట. సో ఏంది ఎందుకు నేను పెట్టట్లేదు, దానికి రీజన్ ఏంటంటే నాకు సడన్గా ఒక చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందండి. అసలు అనుకోకుండా అనమాట, ఇట్లా వస్తుంది, ఇట్లాంటి ఒక రోజు నాకు వస్తుంది అని నేను అనుకోలేదు. సో నేను సడన్ అసలుకి నైట్ నైటే, అది కూడా అంటే అనుకోకుండా నిద్ర నిద్రలోనే జరిగిందనమాట అది కూడా. సో ఏమవుతుంది అంటే నేను ఊరెళ్ళే వచ్చాను కదండి, మేము అమ్మవారి పూజ చేసాం కదా రీసెంట్గా, మీరు కూడా చూస్తున్నారు. అటు నుంచి ఊరెళ్ళి నేను ఫ్రైడే వచ్చానమాట. సాటర్డే నుంచి నాకు కొంచెం కొంచెం ఇష్యూ అనేది స్టార్ట్ అవుతూ ఉండింది. బట్ అది చిన్న ప్రాబ్లమే కదా అని లైట్ తీసుకున్నాను అనమాట. అంటే ఒక టూ డేస్ నార్మల్గా ఉన్నా, అది ఇంకా తగ్గకపోయేసరికి ఇక్కడ మా డిపార్ట్మెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఆ మేడం కూడా ఒక మెడిసిన్ ఇచ్చింది, టెస్ట్ చేశారనమాట. టెస్ట్ కూడా నార్మలే ఉండింది, ఏం లేదమ్మా నార్మల్ ఉంది రిపోర్ట్ కూడా, సో ఏం పర్లేదు మెడిసిన్ వాడమనింది అనమాట. ఒక టూ డేస్ మెడిసిన్ తీసుకున్నాను నేను. నేనేం చేస్తా మిస్టేక్ అంటే నేను మెడిసిన్ ఎక్కువగా తీసుకోను అనమాట. ఒక్కరోజు రెండో రోజు అంతే, ఆ మెడిసిన్ పక్కన పెట్టేస్తాను అంతే. సో ఒక టూ డేస్ తీసుకున్నాను, నార్మల్గా ఓకే ఓకే ఉండింది, పర్లేదులే తగ్గిపోతుంది, ఊకే మెడిసిన్లు వాడడం ఎందుకని నేను అవి పక్కన పెట్టేశాను. నాకు సాటర్డే స్టార్ట్ అయిందంటే వన్ వీక్ నుంచి అట్లా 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 up up down up down ఉండింది. ఫ్రైడే నైట్ నేను ఫ్రైడే బాగానే ఉన్నాను, తిన్నాను, మంచిగానే ఉండే, మంచిగానే ఉన్నా, పడుకున్నా. సడన్గా నిద్రలో ఎగ్జాక్ట్గా త్రీ అవుతుంది, క్వార్టర్ టు త్రీ అట్లా అవుతుంది అనమాట.
కొంచెం అదే ఆ ఫీలింగ్ ఉండింది నాకు. ఏందబ్బా అంటే నార్మల్ డైలీ ఉన్నట్టే ఉందిలే, ఏం పర్లేదు అనేసి లేచి ఇట్లా వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ వచ్చి పడుకుందాం అంటే నాకు ఇంకా అయితలేదు పడుకోవడం. అస్సలు ఎంత ట్రై చేస్తున్నా నేను పడుకోవాలి అనేసి, బట్ ఆ ఫీలింగ్ అనేది నాకు పోవట్లేదు అనమాట. అది కొంచెం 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 త్రీ నుంచి స్టార్ట్ అయింది, కొంచెం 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 లేదులే తగ్గిపోతుంది, డైలీ ఉండే ప్రాబ్లమే కదా అంటే వన్ వీక్ నుంచి ఉండింది కంటిన్యూ కాబట్టి పర్లేదు తగ్గుతుంది, ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్ లాగా అవ్వచ్చు, ఆ ఇన్ఫెక్షన్ వల్లనే ఇట్లా ఉంది, లేదా వేడి చేయొచ్చు, ఊర్లో మన కొంచెం పనులు కొంచెం వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం అట్లా ఇట్లా జరిగింది, మేబీ దానివల్ల ఉండొచ్చేమో అనుకొని నేను లైట్ తీసుకుంటూ అట్లానే ఉన్నా. త్రీ నుంచి వాష్రూమ్ వెళ్తున్నా వస్తున్నా వెళ్తున్నా వస్తున్నా అదే కంటిన్యూ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ అనేది నాకు ఎక్కువైపోతుంది అనమాట. కంటిన్యూ వెళ్ళి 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 ఎప్పట్లో అయిపోతుందంటే మొత్తం షివరింగ్ అయిపోయి షివరింగ్ అయిపోయి మొత్తం కళ్ళు తిరగడం, మొత్తం పడిపోయినట్టు అయిపోవడం అట్లా సడన్గా అయిపోతుంది. ఏం చేయాలో అర్థమైతలేదు. నేను మా వారేమో టెన్షన్ పడతా, నేను కొంచెం ఇంకా టెన్షన్ పడుతున్నాను, ఎందుకు ఇట్లా అవుతుంది, ఏంది ఏమైంది, చిన్న ప్రాబ్లమే అనుకుంటే ఇట్లా అయిపోయింది ఏంది, ఏం జరుగుతుంది అసలు, నాకు ఏమైపోయింది, ఎందుకు సడన్గా ఇట్లా అవుతుంది, నాకే ఎందుకు ఇట్లా అవుతుంది. నేను చాలా జాగ్రత్త తీసుకుంటానండి. నిజం చెప్పాలంటే మా వాళ్ళందరూ అనేది ఏంటంటే నువ్వు ఫుడ్ తీసుకోవు, సరిగా ఫుడ్ తినవు ఫుడ్ తినవు ఫాస్టింగ్ చేస్తావు అని అంటారు. మేబీ నేను కరెక్టే ఫాస్టింగ్ చేస్తాను, సరిగా తినను అది నిజమే, బట్ వాటర్ ఎక్కువ తీసుకుంటాను నేను, నీళ్ళు చాలా ఎక్కువ తాగుతానండి. నిజం చెప్పాలంటే ఇక్కడ ఉండే అక్క వాళ్ళు కూడా అంటారు నీళ్ళు ఇన్ని తాగుతారు మీరు, మేమైతే నీళ్ళే తాగమంటారు. కానీ నేను వాటర్ అనేది తీసుకుంటాను, ఎంత వాటర్ మనకు సరిపోతుందో అంత వాటర్ అయితే మోస్ట్లీ తీసుకుంటాను. మేబీ ఫాస్టింగ్ ఉన్నా సరే నేను ఎక్కువనే తీసుకుంటా వాటర్, ఫుడ్ తినము బట్ ఫ్రూట్స్ తీసుకుంటాను. ఫ్రూట్స్ అటు ఇటు ఒక తక్కువ తీసుకున్నా వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను, కొబ్బరి నీళ్ళు తీసుకుంటూ ఉంటాను. బట్ ఏమైందో అర్థం కాలే, అది ఎందుకు అయిందో కూడా నాకు అర్థం కాలే అనమాట. సడన్గా ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువైపోయింది, నాకు ఇంకా టెన్షన్ అయిపోయింది, మొత్తం షివరింగ్ అయిపోతున్నా, మొత్తం బాడీ అంతా షివరింగ్ వచ్చేస్తుంది, చలి పెడుతుంది చలి పెడుతుంది, కూర్చోలేకపోతున్నా పడుకోలేకపోతున్నా, ఏం అవ్వట్లేదు అనమాట. నేను అనుకున్నాను సరే తగ్గుతుంది తగ్గుతుంది తగ్గుద్దేమో, ఇంకా మెడిసిన్ తీసుకున్నాను ఆ టైంలో, ఆహా తగ్గట్లేదు, వేరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని తర్వాత మళ్ళీ వేరే డాక్టర్ని కన్సల్ట్ అవుదాం, అంతవరకైతే ఓపిక పడదామని నైట్ అంతా త్రీ నుంచి తిరుగుతూ ఉండే తిరుగుతూ ఉండే, బట్ అది ఎంతకి తగ్గలేదు, ఎక్కువైపోతుంది ఇన్ఫెక్షన్ అనేది. సో మా డాక్టర్ మేడంకి ఫోన్ చేసామన్నమాట, ఫైవ్ థర్టీ అరౌండ్ ఫైవ్ తర్వాత ఫైవ్ థర్టీ ఆ టైంలో, మేడం మేడం ఇట్లా నాకు మొన్న వచ్చాను కదా, ఈ ఇన్ఫెక్షన్ లాగా ఎక్కువైపోతుంది, దీన్ని ఏం చేయాలి నేను అసలుకి, అసలు నా వల్ల అవ్వట్లేదు మేడం, ప్రాబ్లం అనేది ఇట్లా అవుతుంది, ఈ సిమ్టమ్స్ ఉన్నాయి నాకు అని చెప్తే మా మేడం అన్నారనమాట, మీరు లేట్ చేయకుండా వెళ్ళి ఫస్ట్ అడ్మిట్ అవ్వండి, ఎందుకంటే మీకు భద్రత ఉంది కాబట్టి మేబీ ఏమైనా టెస్టులు ఉన్నా ఏదున్నా వాళ్ళు చూసుకుంటారు, అడ్మిట్ అవ్వడం బెస్ట్ ఆప్షన్ అమ్మా అన్నారు. సరేలే ఇంకా ఆలోచించడం ఎందుకు, హెల్త్ మీద ఇంత ఎక్కువ అయ్యే వరకు చూసుకోవడం కంటే ఇంత ఆల్రెడీ ఎక్కువైపోయింది అది నాకు, వెళ్ళి అడ్మిట్ అవుదామని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పొద్దున్నే రెడీ అయిపోయి, నా వల్ల అయితే లేదనమాట. పిల్లలు ఉన్నారు ఇంట్లో, పిల్లల్ని ఎట్లా వదిలేసి వెళ్ళడము అనేసి ఇంకా నాకు కొంచెం టెన్షన్ అయిపోతుంది ఆ టైంలో. అయ్యా నేను ఏమైపోతాను, నాకే ఎందుకు ఇట్లా అయిపోయింది, ఏమైపోయింది అసలు, ఏంది ఈ ప్రాబ్లం అనేది నాకు అర్థం కాల. ఇంకా ఏం చేసిన పిల్లల్ని అయితే లేపేసి, నాన్న మీరు స్నానం చేసుకుని రెడీ అవ్వండి, అన్నీ యూనిఫామ్లు అంతా వేసేసుకోండి, ఆంటీ మీకు లంచ్ టిఫిన్ ఇస్తుంది, తినేసి వెళ్ళిపోండి మీ స్కూల్కి అనేసి నేను మా తమ్ముడిని తీసుకొని మా వారు మేము వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ దగ్గరలోనే వెళ్ళామండి, మాకు దగ్గరలోనే నానక్రామ్గూడలో ఉంటుంది హాస్పిటల్. సో ఎమర్జెన్సీకి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంది ప్రాబ్లం అంటే ఇది ఇది సమ్ ఇట్లా ప్రాబ్లం ఉండింది, జస్ట్ వన్ వీక్ నుంచి లైట్ లైట్ ఉండి నైట్ నుంచి ఎక్కువైపోయింది ప్రాబ్లం, నాకు ఎందుకు అవ అవుతుందో అర్థం అవ్వట్లేదు, ఇట్లున్నాయి అంటే ఫస్ట్ వాళ్ళు వెళ్ళంగానే నాకు ఒక సలైన్ పెట్టేసి గ్లూకోజ్ పెట్టేసి ఒక full first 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 ఎక్కిచ్చేసారనమాట. అది అయిపోయిన తర్వాత వెంటనే స్కానింగ్ పంపించేశారు. ఇంకా స్కానింగ్లో ఆమె మేబీ మీకు ఇష్యూ ఎక్కువ ఏం కాకపోవచ్చు, మేబీ ఇన్ఫెక్షన్ ఒకటి ఉండొచ్చు, లేదా కిడ్నీలో స్టోన్స్ ఉండొచ్చు, ఈ రెండింటి వల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది అయ్యింది, ఒకసారి చూద్దాం మేము స్కాన్ చేసి చూద్దాం అనేసి స్కాన్ చేస్తే ఆమె స్కాన్ చేస్తేనే నాకు అనిందనమాట, నథింగ్, భయపడకండి, మీకు ఏ ప్రాబ్లం లేదు, జస్ట్ కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యింది, ఇన్ఫెక్షన్ కొంచెం ఎక్కువ అయ్యింది అనమాట, దానివల్ల మీకు ఇష్యూ అవుతుంది, సో ఏం కాదు అనేసి అంటే అప్పుడు నేను చాలా చాలా టెన్షన్ పడి ఉండే. అది అట్లా నాకు లైఫ్లో ఇట్లాంటి ఒక రోజు వస్తుంది, ఇట్లా అవుతుంది అని నేను అప్పుడు అనుకోలేదండి. అది చూసేసరికి నాకు చాలా భయపడ్డా, నాకు చాలా తిరిగినాయి ఆ టైంలో అనమాట. భయంతో పాటు అవి కూడా తిరుగుతుండే. సో ఎట్లానైతే అట్లా పోయినాము, వాళ్ళుండి ఇంకా అడ్మిట్ అవ్వండి ఒక మీరు అయితే మీకు కొంచెం ట్రీట్మెంట్ అవి ఇస్తామనేసి ఇంకా అడ్మిట్ చేసుకున్నారనమాట. అట్లా నాకు అనుకోకుండా నేను అంత జాగ్రత్తగా ఉంటాను అయినా సరే నాకు ఇన్ఫెక్షన్ అయితే అయ్యింది. సో ఆ ఇన్ఫెక్షన్ మేబీ వాటర్ వల్ల, వాటర్ సరిగా తీసుకోకపోవడము అనేసి అన్నారు. బట్ నేను మామూలు అయితే వాటర్ చాలానే తీసుకుంటాను, బట్ ఊరికి వెళ్ళినప్పుడు అయితే కొంచెం వాటర్ సరిగా తీసుకోలేదండి. మళ్ళీ ఈ మధ్య కొంచెం నేను ఎక్సర్సైజ్ అవి ఇవి చేసుకుంటూ కొంచెం డైట్ ఫాలో అవుతూ ఉండే అనమాట. బట్ డైట్ అని మరీ స్ట్రిక్ట్గా ఏం లేదు, తినే టైంలో మంచిగానే తిన్నా, బట్ నైట్లో కొంచెం ఫ్రూట్స్ రైస్ అవి కాకుండా ఫ్రూట్స్ అట్లా తినుండే. బట్ వాటర్ అవి అయితే బాగానే ఉండే. మరి ఎందుకు నాకు ఈ ఇష్యూ వచ్చింది, ఎందుకు ఈ ఇన్ఫెక్షన్ వచ్చింది అర్థం కాలేదనమాట. సో సడన్గా అట్లా అయిపోయి నేను వెళ్ళి హాస్పిటలైజ్ అయ్యి అంటే అడ్మిట్ అవ్వడం వల్ల కొంచెం నాకు ఇంకా చాలా వీక్ అయిపోయినాను. మొత్తం మనిషి నేను ఫిఫ్టీ ఫోర్ కేజీస్ ఉండే, మొత్తం ఇట్లా అయిపోయిండే అనమాట. మా వాళ్ళ మా ఫా మా మా ఇంట్లో వాళ్ళు మా ఫ్యామిలీ అంతా ఉండి అయ్యో ఏంది ఇట్లా అయిపోయినా, ఏంది ఇట్లా అయిపోయినావు అంటే నువ్వు ఫాస్టింగ్ చేయడం వల్లే, ఫాస్టింగ్ చేయడం వల్లే, తినకపోవడం వల్లే అంటున్నారు. మేబీ కావచ్చు, నేను చేస్తాను, బట్ నాకు తెలియదు అది దేనివల్ల అయిందనేసి. నేనైతే ఫాస్టింగ్ వల్ల అని అనుకోను, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, కేరింగ్గానే ఉంటానండి చేసిన, బట్ తెలియదు ఎందుకు జరిగిందో. అప్పుడప్పుడు మన చేతిలో ఏముండదు, అది అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది అట్లా.
సో నేను ఈ ప్రాబ్లం వల్ల హాస్పిటల్ అడ్మిట్ అయ్యి కోలుకోవడానికి నాకు ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టింది. హాస్పిటల్ నుంచి వచ్చాక కూడా కొంచెం మళ్ళీ ఒళ్ళు తిరగడము, తల తిరగడము, సరిగ్గా ఫుడ్ తినకపోవడము, మళ్ళీ హెడ్ ఏక్ ఒకసారి వచ్చింది. మళ్ళీ దాంట్లో కడుపు మంట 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 ఒక టూ డేస్ అట్లా ఉండే అనమాట. తర్వాత ఫుల్ హెడ్ఏక్ ఉండి అసలుకి కళ్ళు తిరిగి హెడ్ఏక్ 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 ఉండి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాను నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత కూడా. సో ఫైనల్గా నేను సెట్ అయిపోయి ఒక త్రీ డేస్ అవుతుందండి. త్రీ డేస్ నుంచి ఫుల్ మంచిగా నార్మల్ యాక్టివ్గా ఉన్నాను అనమాట. అంతకుముందు ఎట్లా అయితే యాక్టివ్ ఉండేనో ఇప్పుడు అంత అట్లా ఉన్నా ప్రజెంట్. సో ఇప్పుడైతే మీకు షేర్ చేయాలనిపించింది అనమాట. సో నేను వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ అయితే ఇదండి. సో దీనివల్ల నేను చేయలేదన్నమాట. ఇప్పుడు నుంచి అయితే డైలీ పెట్టకపోయినా వీక్లీ ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే మోస్ట్లీ షేర్ చేస్తాను. సో మీరందరూ నా వీడియోస్ని చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే subscribe చేసుకుని షేర్ చేయండి అబ్బా. అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో దేవుడి దయ వల్ల అంత బాగానే ఉండింది, ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోయింది అనమాట. ఇప్పుడైతే బాగానే ఉన్నా. సో ఇదండి వీడియో, నచ్చితే ఒక లైక్ ఇచ్చి subscribe చేసుకుని షేర్ చేయండి. Thank you so much, bye.